కళాంజలిలో సరికొత్త వస్త్రశ్రేణి కొలువుదీరింది. భిన్న రంగుల్లో విభిన్న డిజైన్లలో కలెక్షన్స్ మగువలను ఆకర్షిస్తున్నాయి. అన్నింటా నేత పనితనం కనిపిస్తోంది. ముచ్చటైన రంగులు, మురిపించే డిజైన్లతో రూపొందించిన దుస్తుల విశేషాలు ఇప్పుడు చూద్దాం.
చిటపట చినుకుల సవ్వడిలో ప్రకృతి వివిధ వర్ణాలతో హరివిల్లుగా మారిపోతుంది. రంగులతో హంగామా చేస్తున్న ప్రకృతికేనా అన్ని హొయలు? పోటీగా హుందానిచ్చే కాటన్ హ్యాండ్లూమ్ వర్ణాలు ధరిస్తే ఎలా ఉంటుంది? అలా లేలేత రంగుల్లో మెరిసిపోయేటట్లు ఉన్న టానిక్లు, అనార్కలి దుస్తులు అందిస్తుంది వస్త్ర ప్రపంచం కళాంజలి. అలరించే లేత నీలం రంగు కుర్తాపై ఆకట్టుకునే ఆకుపచ్చ రంగు జాల్ ఎంబ్రాయిడరీ, గులాబీ వర్ణపు చందేరి అనార్కలిపై పూలవర్షం కురిపిస్తున్నట్లుగా ఉన్న దుపట్టా, మనోహరమైన యాపిల్ గ్రీన్ చందేరి అనార్కలిని మరింతగా మెరిపిస్తున్న పూల ప్రింట్ దుపట్టా, జరీ అంచు, పీచ్ రంగు నిక్పై ముచ్చటగా డిజైన్ చేసిన పూసల ఎంబ్రాయిడరీ, ఇలా పలు రంగులు, విభిన్న డిజైన్లతో రూపొందించిన కాటన్ చేనేత దుస్తులు కళాంజలిలో సందడి చేస్తున్నాయి. వర్షాకాలానికి అనువుగా రూపొందించిన ఈ దుస్తులు ఇప్పుడు అమ్మాయిలను అమితంగా ఆకట్టుకుంటున్నాయి. మంచి స్టైల్, లుక్తో పాటు నాణ్యత, మన్నికే ఇందుకు కారణం. ఆధునిక, సంప్రదాయ మేళవింపుగా రూపొందించిన ఈ దుస్తులు ఇప్పుడు కళాంజలిలో కొలువు తీరాయి. మంచి వస్త్రాలను ఎంపిక చేసుకుని సంతోషాలను మదిలో నింపుకోండి.